నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఇల్లందు పోలీస్ స్టేషన్లో గ్రామీణ వైద్యులతో నిర్వహించిన అవగాహన సదస్సులో DSP చంద్రభాను, సీఐ సత్యనారాయణ, ఎస్ఐలు నాగుల్ మీరా, పఠాన్, సూర్య పాల్గొన్నారు. DSP మాట్లాడుతూ ఆర్ఎంపీలు ప్రథమ చికిత్స చేయాల్సిన అవసరం ఉందని, ప్రమాదాల సమయంలో ప్రథమ చికిత్స చేసి ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత సిపిఆర్ ద్వారా కూడా ప్రాణాలు నిలబెట్టాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. పెద్ద పెద్ద వ్యాధులకు ట్రీట్మెంట్ చేసి పరిమితులు దాటవద్దని, ముఖ్యంగా తీవ్రవాద ప్రభావిత ప్రాంతాల్లో సంఘ విద్రోహ శక్తులను సహకరించవద్దని సూచించారు. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఫిజికల్గా చూడలేదా? అందుకే పరిచయం చేసుకుంటున్నా. మీరు ఏమంటారు? ప్రాణదాతల ప్రాణ ఏమంటారు మిమ్మల్ని? ప్రాణదాతలేనా? తీసేటోళ్ళు కాదా? ప్రాణ రక్షక భక్షకుల కానీ ఎట్లా ఎట్లా మరి మీ ర్యాంకు ఏమని పెట్టుకుంటారు?
అంటే మేము
కొద్దిగా నాలెడ్జ్ కదా, కొద్దిగా జనరల్ నాలెడ్జ్ లాగా ఏమంటారు? థర్మామీటర్ పెడతారు, స్టెథోస్కోప్ పెడతారు, హార్ట్ పనిచేస్తుంది, పల్స్ పనిచేస్తుంది. చేసిన తర్వాత ఏం చేస్తారు? మామూలుగా ఏమైనా అయితే మాత్రం స్ట్రైట్ అవే ఫస్ట్ రిమాండ్ అవుతారు. మీ దగ్గర వచ్చేది వీకర్ సెక్షన్, ఏ కొయ్యోడో, లంబడోడో, మాయగోడో ఎవరో. చాలామంది నమ్మి అరే మా డాక్టర్ గారు డాక్టర్ గారు అంటారు. వాళ్ళని ఒకరోజు పైసలు లేకపోయినా సూదేయడం, లేకపోతే మెడిసిన్ ఏమైనా ఉంటే చేతిలో ఒక దెబ్బ వాళ్ళని పెట్టడం. ఎప్పుడైనా పైసలు వచ్చినప్పుడు వాళ్ళని కావచ్చు. కొన్ని కొన్ని కేసులు చూసి ఉంటారు మీరు, వితౌట్ ఇంజరీస్, ఏ దెబ్బ తగలకుండానే ఆటోమేటిక్గా మనిషి ప్రాణం ఆగిపోతుంది. ఎందుకంటే మనకు తెలుసు కదా, హార్ట్ ఆగిపోతే మనిషి ఆగిపోతుంది, హార్ట్ ఆగిపోతే మనిషి ఆగిపోతుంది. కాబట్టి ఆ హార్ట్ని మనం మరి మరి ఉన్న కార్డియో ఆగిపోయిన దాన్ని మళ్ళీ వద్దు, దాన్ని మళ్ళీ పంపింగ్ వస్తే ఆటోమేటిక్గా బతకడానికి ఛాన్స్ ఉంటుంది, ఛాన్స్ ఉంటుంది. అది మీరు మాత్రం ఎక్కడ నుంచి అయినా నా డివిజన్లో అబార్షన్ కానీ లేకపోతే గర్భ లింగ నిర్ధారణ ఏమంటారు దాన్ని?
ఇక్కడ లేవు సార్, ఇల్లందులో లేదు సార్, ఇల్లందులో లేదు సార్, స్కాన్ లేదు
లింగ నిర్ధారణ మీరు రిఫర్ ఈరోజు మన ఇల్లందు పట్టణంలో చుట్టుపక్కల రూరల్ కానీ ఇల్లందు కానీ ఉన్న మండలం మొత్తంలో జరిగిన ఆర్ఎంపీ డాక్టర్లందరినీ పిలిపించి వాళ్ళకు ఒక చిన్న అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు అందరికీ సీజనల్ వ్యాధులు వస్తున్నాయి. ఈ సీజనల్ వ్యాధుల్లో చాలామంది వాళ్ళ దగ్గర సంప్రదిస్తుంటారు. కానీ మీ ప్రథమంగా వాళ్ళు చేసే పని ఏంటంటే ప్రథమ చికిత్స టైంలోనే చేయండి. ఎందుకంటే మీరు క్వాలిఫై కాదు, మీరు ఎక్కువ వాంటెడ్లీగా మీకు ఏమైనా పెద్ద పెద్ద రోగాలు వస్తే చూసే స్తోమత లేదు మీకు. ఓన్లీ ఏమైనా ప్రాబ్లం ఉంటే బాబు ఇగో ఇది లేదు జబ్బులాగా ఉంది, జాగ్రత్త, మీరు కొద్దిగా వేరే దానికి పోండి, వేరే దగ్గర చూయించుకోండి అని చెప్పండి. అలాగే ముఖ్యంగా ఏంటంటే కొంతమంది గాంజా తీసుకునే పిల్లలు కూడా, యువకులు, చిన్న చిన్న పిల్లలు గాంజా తాగుతున్నారు, ఇది తాగుతున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా గాంజా కానీ లిక్కర్ కానీ లేకపోతే ఈ గుట్కాలకు కానీ ఎవరైనా హ్యాబిచువల్గా తాగేటోళ్ళు ఎవరైనా ఉంటే మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. మేము వాళ్ళని కౌన్సిలింగ్ సెంటర్కి పంపించేసి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రులకి ఒక్క చెప్పడానికి చా మా వంతుగా మేము కృషి చేస్తాం. అట్లాగే సైబర్ నేరాలు ఇవి అవి కూడా జరుగుతున్నాయి. కొత్త చట్టాల్లో చాలామందికి తెలియదు, చాలా కేసులు మాత్రం చాలా పకడ్బందీగా ఉన్నాయి, అంత ముందులాగా సింపుల్గా లేదు. ఈసారి కొత్త చట్టంలో బాగా పనిష్మెంట్ మాత్రం బాగున్నది. అట్లాగే మనకు జమానాలాగా లేదు ఇప్పుడు. దరిదాపు గాంజా కేసులో కానీ, మర్డర్ కేసులో కానీ, ఈ వేరే వేరే రేప్ కేసు కానీ, పోక్సో కానీ, అట్రాసిటీ కేసులలో కానీ పనిష్మెంట్ ఎక్కువ ఉన్నది. అలాంటి వాటికి పోకుండా అందరూ సహకరించండి. అలాగే మా ద్వారా మీకు చెప్తున్నాం, మీరు మీ దగ్గరకు వచ్చే పేషెంట్లకు వాళ్ళకు కూడా ఇంటిమేషన్ ఇచ్చి మన ఇల్లందు టౌన్లో ఉన్న పబ్లిక్ని కొద్దిగా రక్షించుకోవాల్సిన బాధ్యత మాతో పాటు మీకు కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you. CC కెమెరాలు కూడా మన టౌన్లో దాదాపు డెబ్బై చేశాము. ఇంకా సీసీ కెమెరాలు ఇంకొక ముప్పై ఐదు నలభై దాకా వాంటెడ్ ఉంది. అది కూడా ప్రయత్నంలో ఉన్నాం, అది కూడా వస్తుంది. మీరు ఎక్కడైనా మీ పిహెచ్సిలలో కూడా మీ పెట్టుకున్న ప్రాక్టీస్ దగ్గర కూడా సీసీ కెమెరాలు పెట్టుకోండి. సీసీ కెమెరాలు పెట్టుకోవడం వల్ల ఎవరు వచ్చిండ్రు ఎవరు పోతుండ్రు అనేది మీ దగ్గర లిస్ట్ ఉంటుంది. మీరు ఎలాగో పేర్లు రాసుకుంటారు కానీ మీదకు ఎవిడెన్స్గా ఉంటుంది. రేపు ఏమైనా వచ్చేసి నాకు ఇగో ఈయన ఇంజక్షన్ వేయడం వల్ల ఆర్ఎంపీ నేను చనిపోయినా ఇది అని చెప్పేసి ఎవరైనా చెప్తే నా దగ్గరికే రాలేదు, నా దగ్గర వచ్చిన టైము డేటు అన్నీ ఉంటాయి కాబట్టి మీకు అదొక మెయిన్ ఎవిడెన్స్గా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా సీసీ కెమెరాలు పెట్టుకోండి మీ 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 ప్రాక్టీస్ దగ్గర అని మీ అందరికీ తెలియజేస్తాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.